హలో అండి, ఈరోజు తోటకూర ఫ్రై చూపిస్తున్నాను. ఈ తోటకూర ఫ్రై నేను చేసే విధానంలో సూపర్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఆకు కూడా బాగా మెత్తగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక గంట ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు విషయం మీకు తెలుసు కదా. తర్వాత పోపు ఇప్పుడు వేగిపోయింది కదా, ఇప్పుడు తోటకూరని వేసుకుందాం. బాగా శుభ్రంగా కడిగి నేను ఒక్క కట్టగా మాత్రమే చూపిస్తున్నానండి. ఒక్క కట్టకి ఇంత వచ్చింది. ఈ ఆకును కడిగి గిన్నెలో పోపులో వేసుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోవాలి తగినంత. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత బాగా తిప్పిన తర్వాత ఈ తోటకూరని బాగా ఫ్రై చేసిన తర్వాత మరి దానిలో నూనె లేకుండా ఉంటుంది కదా, మరి ఆకు ఉడకాలి కదా, దానిలో ఒక్క గ్లాసు వాటర్ వేసుకొని బాగా ఆ వాటర్ అంతా విరిగిపోయేదాకా దగ్గరకి ఆకు దగ్గరకు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది. మనకు ఆకు ఉడికింది, టేస్ట్గా తయారైంది. ఈ తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది. అంతేనండి.